నమస్కారం, జై శ్రీరామ్. రీసెంట్గా మా గురువు గారు నాకు ఒక విషయం అయితే చెప్పారు. అది విని చాలా బాధపడ్డా. అది వింటే మీరు కూడా బాధపడతారు, ఎందుకంటే ఆ సంఘటన అలాంటిది. గురువు గారి దగ్గరికి ఒక అమ్మాయి వచ్చింది. అమ్మాయికి ఒక పదహారు పదిహేడు సంవత్సరాలు అయితే ఉంటాయి. ఆవిడ గురువు గారితో ఎలా అయితే అని చెప్తుంది, గురువుగారు ఇక మీదట నేను గుడికైతే వెళ్ళను, దేవాలయానికి వెళ్ళను అనేసి గురువుగారితో చెప్పింది. గురువుగారు అడిగారు, ఏమ్మా ఏమైంది అనేసి. అప్పుడు అమ్మాయి అయితే ఇలా చెప్పడం అనేది మొదలుపెట్టింది. గురువుగారు ఒకరోజు నేను గుడికి వెళ్ళా, క్యూ లైన్లో నుంచున్నా. కాసేపటి తర్వాత ఒక అతను వచ్చి నా వెనకాల నుంచున్నారు. ఆయనకి మా నాన్నగారి వయసు అయితే ఉంటుంది. ఆయన కాసేపటి తర్వాత నాతో చాలా అసభ్యకరంగా ప్రవర్తించడం మొదలుపెట్టారు. ఆయన పురుషత్వాన్ని నాకు తాకిస్తూ చాలా అయితే ఇబ్బంది పెట్టారనేసి ఆ పాప గురువుగారితో ఏడుస్తూ తన బాధనైతే చెప్పింది. ఆ పాప పరిస్థితిని అర్థం చేసుకున్న గురువుగారు తనకి మనోధైర్యాన్ని అయితే చెప్పి అలాంటి సంఘటనలు ఎలా వాళ్ళు డిఫెండ్ చేసుకోవాలో చెప్పి ఆయన తననైతే పంపించారు. అప్పుడు నేను మా గురువుగారిని అడిగా, గురువుగారు మరి దీనికి సొల్యూషన్ ఏమీ లేదా, ఇలాగ ఇంకా ఎంతోమంది అమ్మాయిలు అయితే గుడిలో ఇబ్బంది పడుతున్నారు, అలాగే పెద్దవాళ్ళు కూడా గుడిలో ఈ యొక్క సమస్యతో ఇబ్బంది పడుతున్నారని అడిగితే అప్పుడు ఆయన నాకు ఒక సొల్యూషన్ అయితే చెప్పారు. కానీ దీని గురించి మనలో చాలామందికి తెలియదు, తెలిసినా కూడా పట్టించుకోరు. అదేంటంటే పంచశుద్ధీకరణ, ఫైవ్ స్టెప్ ప్యూరిఫికేషన్ అంటారు. ఇది మన సనాతన ధర్మంలో one of the main part. కానీ మన దురదృష్టం ఏంటంటే దీని గురించి మన ఎవరికి కూడా తెలియదు. కాబట్టి ఈ వీడియోలో మనం దీని గురించి పూర్తిగా అయితే తెలుసుకుందాం. అలాంటి తప్పుడు ఆలోచన నుంచి దూరంగా అయితే ఉందాం. ఇంకా లేట్ చేయకుండా స్టార్ట్ చేద్దాం. పంచశుద్ధికరణలు, ఫైవ్ స్టెప్ ప్యూరిఫికేషన్, ఒక్కొక్క దాని గురించి డీటెయిల్గా అయితే చెప్తాను, ఇక్కడ స్కిప్ చేయకుండా చూడండి. ఫస్ట్ వచ్చేసి దేహశుద్ధి, ప్యూరిఫికేషన్ ఆఫ్ బాడీ. మన ఈ మానవ శరీరం అనేది ఎప్పుడు కూడా స్వేదం అనేది చిందిస్తూ ఉంటుంది. ఇక్కడ బ్యాక్టీరియా అనేది ఫామ్ అవుతుంటుంది. మీరు పని చేసినా చేయకపోయినా, అలాగే మీరు పని చేస్తే కొంచెం దుమ్మి ధూళి కూడా ఎక్స్ట్రాగా అయితే ఈ బాడీ మీద పేరుకుంటుంది. దాంతో బ్యాక్టీరియా అనేది అక్కడ ఫామ్ అవుతుంది. మన మనసు అనేది ప్రశాంతంగా ఉండదు, చిరాకు అనేది వస్తుంది, దేని మీద కూడా కాన్సన్ట్రేషన్ అనేది చేయలేం. అలాగే ఎన్నో స్కిన్ డిసీజెస్ కూడా వస్తాయి, దానికి తోడు హెల్త్ డిసీజెస్ కూడా వస్తాయి. మన బాడీ అనేది ప్యూర్గా లేకపోతే. కాబట్టి ఎప్పుడు కూడా బాడీని అయితే ప్యూర్గా ఉంచుకోవాలి. కాబట్టి ఎప్పటికప్పుడు స్నానం చేస్తూ ఉండాలి. అదే దేవాలయానికి కానీ లేదంటే పవిత్ర కార్యక్రమాలు, పూజలు, పునస్కారాలు, వ్రతాలు, నోములు ఇలాంటివి చేస్తున్నప్పుడు సంపూర్ణ స్నానం అంటే తల నుంచి పాదాల వరకు చేస్తే మరీ మంచిది. రెండవది ప్యూరిఫికేషన్ ఆఫ్ క్లోత్స్. మనం మంచిగా స్నానం చేస్తాం, తల నుంచి పాదాల వరకు పూర్తిగా అయితే మనం స్నానం చేస్తాం. అది కూడా మంచి సబ్బు వాడైతే స్నానం చేస్తాం. తర్వాత మనం వేసుకునే క్లోత్స్ అనేవి కూడా కీ రోల్ అయితే ప్లే చేస్తాయి. మనం మంచిగా స్నానం చేసి మళ్ళీ మార్చిన బట్టలు, విడిచిన బట్టలు వేసుకుంటే మనం సేమ్ మళ్ళీ అదే ఫీలింగ్ అయితే ఉంటాం. మొత్తం అంతా చిరాకు చిరాకుగా అయితే ఉంటుంది. దానివల్ల కూడా మనకి ఎన్నో హెల్త్ డిసీజ్ అనేవి వస్తాయి. కాబట్టి ఎప్పుడు కూడా స్నానం చేసిన తర్వాత ఉతికిన బట్టలు అనేవి వేసుకోవాలి. అలాగే ఈ బట్టల విషయంలో ఇంకొక చిన్న రిక్వెస్ట్ ఏంటంటే ఈ గుడికి వెళ్తున్నప్పుడు కానీ, లేదంటే ఇందాక మనం చెప్పుకున్న పవిత్ర కార్యక్రమాలు, పూజలు పునస్కారాలు చేస్తున్నప్పుడు కానీ ఈ యొక్క పార్టీ వేర్ని, వెస్టర్న్ వేర్ని కట్టి అవాయిడ్ చేయండి. వీలైనంత వరకు కూడా వీటిని అవాయిడ్ చేయండి. మన సాంప్రదాయ దుస్తులు, అమ్మాయి అయితే చక్కగా లక్ష్మీదేవిలా చీర అయితే కట్టుకోండి, లక్షణంగా ఉంటుంది. అలాగే అబ్బాయిలు అయితే మన పంచెలు, మన ధోతీస్, మన షర్ట్స్. తెలుగు అబ్బాయిలకి ఒక షర్ట్ ఇచ్చే అందం అనేది ఇంకా ఏది కూడా ఇవ్వదు. కాబట్టి షర్ట్లో మనంతా కూడా చాలా అందంగా అయితే కనిపిస్తాం. కాబట్టి వీలైనంత వరకు కూడా మన యొక్క సాంప్రదాయ దుస్తులను అయితే ధరించండి. వీటిని ట్రెడిషనల్ క్లోత్స్ అని కూడా అయితే అంటారు. ఈ పార్టీ వేర్స్ని అలాగే ఈ వెస్ట్రన్ వేర్స్ని టెంపుల్స్కి వెళ్ళేటప్పుడు ఇలాంటి పవిత్ర కార్యక్రమాలు అయితే దీన్ని కంప్లీట్గా అయితే అవాయిడ్ చేయండి. మన రెగ్యులర్ లైఫ్లో మనం ఎలా ఉన్నా అది సెకండరీ. కాబట్టి మనం ఈ గుడికి వెళ్తున్నప్పుడు మటుకి మన యొక్క ట్రెడిషనల్ వేర్ అయితే మనం పాటించాలి. దీనివల్ల ఏంటంటే మనకి చాలా హెల్త్ బెనిఫిట్స్ అనేవి ఉంటాయి, మనం అందంగా కనిపిస్తాం. అలాగే మన ఫ్యూచర్ జనరేషన్స్ కూడా మనం మన యొక్క సాంప్రదాయ దుస్తుల్ని అందించినట్లయితే ఉంటుంది. కాబట్టి వీలైనంత వరకు కూడా సాంప్రదాయ దుస్తులను అయితే ధరించండి. మూడవది ప్యూరిఫికేషన్ ఆఫ్ ఫుడ్. ఇది ఒక ఇంపార్టెంట్ అయిన స్టెప్. మనం గుడికి వెళ్తున్నా లేదంటే ఏమైనా పూజలు పునస్కారాలు చేస్తున్నప్పుడైనా సరే మనం మనసు అనేది మనం ఏం తింటున్నాం అనే దాని మీద అయితే డిపెండ్ అయ్యి ఉంటుంది. కాబట్టి ఇలాంటి కార్యక్రమాలు మీరు ఏమన్నా పెట్టుకున్నప్పుడు వీలైనంత వరకు కూడా సాత్విక ఆహారం అయితే తీసుకోండి. కుదిరితే ఉల్లి వెల్లుల్లి కూడా లేని ఆహారం అయితే తీసుకోండి. లేవు అవన్నీ మాకు కుదరట్లేదంటే మీరు ఏ ఆహారం తీసుకున్నా పర్వాలేదు, అది మీ యొక్క ఫుడ్ హ్యాబిట్స్ని బట్టి, మీ యొక్క ఫుడ్ స్టైల్ని బట్టి. కాకపోతే మీరు తినే ముందు దాన్ని భగవంతునికి అర్పించి, భోజన మంత్రం అనేది ఉంటుంది మనకి, భోజన శ్లోకం అంటారు, చదువు ఉంటుంది. అది చదువుకుని భగవంతునికి మనస్ఫూర్తిగా దాన్ని అర్పించి ఆ తర్వాత దాన్ని ప్రసాదంలాగా అయితే స్వీకరించండి. మీరు ఏం తీసుకున్నా సరే, ఈవెన్ నాన్ వెజ్ తీసుకున్నా సరే మీరు దాన్ని భగవంతునికి అయితే అర్పించి తర్వాత తీసుకోండి. అప్పుడు అది ప్రసాదంలో అయితే మారుతుంది. అలాగే మీరు కుదిరినంత కూడా సాత్విక ఆహారాన్ని తీసుకోవడానికి ట్రై చేయండి. ఇంకొంతమంది ఏంటంటే దేవుణ్ణి దర్శించుకున్నప్పుడు కానీ లేదంటే ఇలాంటి పూజలు చేస్తున్నప్పుడు కానీ ఫాస్టింగ్ ఉండి అంటే పరగడుపుతోనే ఇలాంటి కార్యక్రమాలన్నీ కూడా చేస్తారు. అలా చేయగలిగితే వెల్ అండ్ గుడ్. ఉపవాసం ఉన్నప్పుడు మన యొక్క ఫోకస్ అనేది ఇంకా ఎక్కువగా అయితే ఉంటుంది. అండ్ అలాగే ఈ చాలామంది ఏంటంటే హెల్త్ కండిషన్స్ని కూడా వాళ్ళు పట్టించుకోకుండా ఇలాంటి ఫాస్టింగ్స్ అనేవి చేస్తూ, దేవుడు శాడిస్ట్ అయితే కాదు కదా, మనం తిండి తిప్పలు తినడం మానేసి అలా ఉంటే ఆయన అయితే సంతోషించడు. కాబట్టి టైంకి అయితే తినండి, మీరు వేసుకోవాల్సిన మెడిసిన్స్ అనేవి వేసుకోండి. ఉపవాసం అంటే కంప్లీట్గా ఫుడ్ అనేది మానేయడం కాదు. ఉప అంటే దగ్గరగా, వాసం అంటే నివసించడం, దేవుడికి దగ్గరగా నివసించడం, దేవుడి మీద దృష్టి కలిగి ఉండడం దీని యొక్క అర్థం. కాబట్టి మీరు తినే ఆహారాన్ని కూడా పవిత్రమైన ఆహారం కింద అయితే స్వీకరించండి, ప్రసాదం కింద అయితే స్వీకరించండి. అలాగే ఫోర్త్ స్టెప్ వచ్చేసి ప్యూరిఫికేషన్ ఆఫ్ స్పీచ్, వాక్శుద్ధి. ఇది కూడా చాలా ముఖ్యమైనది. మీరు గుడికి వెళ్తున్నా లేదంటే ఇలాంటి కార్యక్రమాలు ఏమైనా చేస్తున్నా సరే అసత్యాలు కానీ, బూతులు కానీ, వల్గర్ లాంగ్వేజెస్ ఇలాంటివి మాట్లాడకుండా ఉండడానికి ప్రయత్నించండి. చిట్ చాట్స్ కూడా చేయొద్దు. అలాగే మీరు ఏ దేవుడికి సంబంధించిన కార్యక్రమం చేస్తున్నా లేదంటే ఏ దేవుడికి సంబంధించిన గుడికి వెళ్తున్నా ఆ దైవం యొక్క స్మరణ అనేది చేయండి. దీనివల్ల మీ థాట్స్ అన్నీ కూడా చాలా పాజిటివ్గా అయితే మారుతాయి. అలాగే కొన్ని కొన్ని మంత్రాలు, కొన్ని కొన్ని శ్లోకాలు అనేవి ఉంటాయి. అవి చదవడం వల్ల మనకి ఈ యొక్క వాయిస్ అనేది కూడా ఇంకా బ్యూటిఫుల్గా అయితే మారుతుంది. మనకి స్వరశాస్త్రం అని ఒక బుక్ ఉంటుంది. దీని మీద రీసెంట్గా మన మదన్ గుప్తా గారు ఒక వీడియో అయితే చేశారు. ఒకసారి వెళ్ళేది దాన్ని చెక్ చేయండి, అప్పుడు మీకు అర్థమవుతుంది మీ యొక్క వాయిస్కున్న పవర్ ఏంటనేది. అలాగే fifth one and most important one, మనం ఇప్పటి వరకు నాలుగు స్టెప్స్ అనేవి వేసాం కదా, ఈ నాలుగు స్టెప్స్ కూడా ఈ యొక్క ఫిఫ్త్ దాన్ని సాధించడానికి అదే మనశుద్ధి. అలాగే దీన్ని ఇంగ్లీష్లో ప్యూరిఫికేషన్ ఆఫ్ మైండ్ అంటారు. ఈ ఒక్కటి మనం సాధించగలిగితే ఇంతకు ముందు చెప్పిన నాలుగు కూడా మనం చేసినా చేయకపోయినా నథింగ్ అనమాట. దాంతో మనకి ఎలాంటి యూజ్ అనేది లేదు ఇది ఒక్కదాన్ని మనం సాధించగలిగితే. కానీ ఈ ఒక్కదాన్ని సాధించడానికి ఈ నాలుగు అనేది కూడా మ్యాండేటరీ. ఒకవేళ ఇవి చేయకుండా మనం దీన్ని సాధించగలమంటే మనం గ్రేట్. అది మనశుద్ధి. మనసులోకి ఎలాంటి దిక్కుమాలిన ఆలోచనల్ని రానివ్వకండి. ఎస్పెషల్లీ ఎలాంటి కామపు కోరికల్ని అస్సలు రానివ్వకండి. ఇలాంటి పవిత్ర కార్యక్రమాలు చేస్తున్నప్పుడు కానీ, లేదంటే గుడికి వెళ్తున్నప్పుడు కానీ. ఎందుకంటే కామం అనేది అత్యంత దారుణమైనది. చాలామంది దీనికైతే లొంగిపోతారు. ఈవెన్ ఋషులు మునులు కూడా దీన్ని జయించడం అనేది కష్టం. కాబట్టి ఎలాంటి కామపు కోరికలు అనేవి దరిదాపుల్లో కూడా రానివ్వకండి. ఎందుకంటే మనం ఒక్కసారి ఆ థాట్స్ అనేవి వచ్చినాయంటే మన మైండ్ మొత్తం కూడా ఖరాబ్ అయిపోతుంది. అందుకే ఈ పంచశుద్ధీకరణలు చేస్తే మనకి అలాంటి థాట్స్ అనేవి రావు. అందుకే మన సనాతన ధర్మంలో పూజలు చేస్తున్నా, పునస్కారాలు చేస్తున్నా, వ్రతాలు, నోములు, యజ్ఞాలు, ఇలా ఏ పవిత్ర కార్యక్రమాలు చేస్తున్నా ఈ పంచశుద్ధీకరణ అనేవి మ్యాండేటరీ. ఎందుకంటే మన మనశ్శుద్ధి కోసం. మనసు అనేది పవిత్రంగా ఉంటే మన బాడీ పవిత్రంగా ఉంటుంది, మన యొక్క మాట పవిత్రంగా ఉంటుంది, అంతా పవిత్రంగా ఉంటుంది. మన మనసు అనేది కనుక ఒక్కసారి ప్యూర్గా ఉంటే మనం స్నానం చేసినా చేయకపోయినా, మనం ఉతికిన బట్టలు వేసుకున్నా, మాసిన బట్టలు వేసుకున్నా, మనం ఏం తిన్నా ఏం మాట్లాడినా భగవంతునికి వీటితో పనే లేదు. ఎందుకంటే మన మనసు అనేది పవిత్రంగా ఉంది, ప్యూర్గా ఉంది. ఒక్కసారి మనసు పవిత్రంగా ప్యూర్గా ఉంటే ఇంకా మీరు చేసే పనులన్నీ కూడా ఆటోమేటిక్గా పవిత్రంగా ప్యూర్గా అయితే ఉంటాయి. కాబట్టి ఇక మీదట ఏమన్నా గుడికి వెళ్తున్నా లేదంటే ఏమన్నా పవిత్రమైన కార్యక్రమాలు చేస్తున్నా కూడా ఈ పంచశుద్ధీకరణ అనేది డెఫినెట్గా చేయండి. అలాగే అమ్మాయిలు, అది ఏ ఏజ్ అయినా సరే, చిన్నపిల్లలైనా పెద్దవాళ్ళైనా ముసలి వాళ్ళైనా సరే, ఇలాంటి ఎదవాళ్ళని అయితే ప్రతి దిక్కున కూడా ఉంటుంది మీకు. అంటే బయట మీకు రోడ్ల మీద, షాపింగ్ మాల్స్లో, పార్క్స్లో ఎలాంటి దుక్కులనే కాదు, దేవాలయాల్లో కూడా ఇలాంటి ఎదవలు అనేవాళ్ళు ఉంటారు. ఇది కలికాలం కాబట్టి వీలైనంత వరకు కూడా మీ జాగ్రత్తలో మీరు ఉండండి. ఇక్కడ చిన్న పాప సిక్స్టీన్ సెవెంటీన్ ఇయర్స్, తనకి ఏం తెలియదు, తనైతే ఎదవని అక్కడ వదిలేసింది. అదే కొంచెం వాటికి సమాధానం చెప్పగలిగే అమ్మాయి అయితే వాటికి డెఫినెట్గా సమాధానం చెప్పండి. ఎందుకంటే ఈరోజు మీకు జరిగిన ఈ యొక్క అవమానం అనేది రేపొద్దున్న ఇంకొక పది మంది అమ్మాయిలకు జరగకుండా మీరు ఆపినట్టు అవుతారు. అక్కడ కనుక మీరు ఏదైనా రెస్పాన్స్ కానీ రియాక్షన్ కానీ ఇచ్చినట్లయితే వాడికి కూడా తెలుస్తుంది, ఆడది అంటే కుందేలు కాదు, ఆడది అంటే ఆది పరాశక్తి అనేసి. కాబట్టి మీరు డెఫినెట్గా అయితే మీ యొక్క వాయిస్ని రేస్ చేయండి, డెఫినెట్గా మీకు సపోర్ట్ అనేది కూడా దొరుకుతుంది. కాబట్టి కొంచెం జాగ్రత్తగా అయితే ఉండండి, ఇలాంటి ఎదవలు ఎక్కడ పడితే అక్కడ ఉంటారు. అలాగే ప్రతి ఒక్కరు కూడా అమ్మాయిలైనా అబ్బాయిలైనా సరే పంచశుద్ధీకరణ అయితే మనం కంపల్సరీ పాటించాలి. ఈ కొన్ని విధులు అనుకోవచ్చు, విధానాలు అనుకోవచ్చు. ఒక్కసారి ఈ పంచశుద్ధీకరణలో మనం ఇప్పటిదాకా తెలుసుకున్న ఈ ప్రాసెస్ అంతా చేసిన తర్వాత భగవంతుని దర్శించుకుంటే మనం దర్శనం అనేది ఇంకా మెమొరబుల్గా అయితే ఉంటుంది. ఆ దర్శనం అనేది చాలా లాంగ్ టైం వరకు అయితే మనకి గుర్తుంటుంది. అది వన్ ఆఫ్ the best దర్శనం అనేది కూడా అవుతుంది ఈ పంచశుద్ధీకరణలు చేసి మన మనసుని భగవంతుని మీద ఏకాగ్రతగా ఉంచినప్పుడు. కాబట్టి ఒకసారి అయితే దీన్ని అయితే పాటించండి. అలాగే సింపుల్ ఒక షార్ట్గా ఒకసారి ఈ ఫైవ్ స్టెప్ ప్యూరిఫికేషన్ గురించి చెప్తాను. ఫస్ట్ వచ్చేసి బాడీ ప్యూరిఫికేషన్, దేహశుద్ధి. సెకండ్ది క్లోత్ ప్యూరిఫికేషన్, వస్త్రశుద్ధి. థర్డ్ది ఫుడ్ ప్యూరిఫికేషన్, ఆహార శుద్ధి. ఫోర్త్ది స్పీచ్ ప్యూరిఫికేషన్, వాక్శుద్ధి. ఫిఫ్త్ది మనశ్శుద్ధి, అలాగే మైండ్ ప్యూరిఫికేషన్ అనేసి కూడా అంటారు. కాబట్టి ఈ ఐదింటిని కూడా ఎప్పుడు పాటించడానికి ప్రయత్నించండి. జై శ్రీరామ్.